Right Krishna గారు, చూసాం కదా మనం హరీష్ రావు గారు, లక్ష్మణ్ కుమార్ సవాళ్ళు ప్రతి సవాళ్ళు, దానిపై చర్చకు కొప్పుల ఈశ్వర్ కూడా అంబేద్కర్ విగ్రహం వద్దకు వెళ్ళారు. అక్కడ ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. కొప్పుల ఈశ్వర్ గారు మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఈశ్వర్ గారితో మాట్లాడదాం. ఈశ్వర్ గారు, ఏంటి మీరు అంబేద్కర్ విగ్రహం వద్ద చర్చకు వెళ్ళారు, అక్కడ నుంచి పోలీసులు జస్ట్ 5 నిమిషాల్లోనే మిమ్మల్ని అరెస్ట్ చేశారు, తీసుకెళ్లి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఏంటి, ఏం చెప్తారు దీనిపై?
హలో
ఈశ్వర్ గారు చెప్పండి, మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు పోలీసులు, ఎందుకు తీసుకెళ్లారు, వివాదం ఏంటి అసలు?
ఈరోజు జరిగినటువంటి ప్రత్యక్షంగా చూసిండ్రు. ఏదైతే వడ్లూరి లక్ష్మణ్ కుమార్ సంక్షేమ శాఖ మంత్రి మొన్న ఒక సవాల్ విసిరిండ్రు హరీష్ రావు గారికి, మా పార్టీ గత ప్రభుత్వంలో మీరు 10 సంవత్సరాల పాటు ఏ రకమైనటువంటి అభివృద్ధి చేయలేదు, మేము 22 నెలల్లో చాలా చాలా పెద్ద అభివృద్ధి చేసినాం, కావాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని దగ్గరికి నేను వస్తా, మీరు రండి చర్చిద్దాం, మేము నిరూపిస్తామని మాట్లాడిండ్రు. మరి ఈరోజు మేము మా పార్టీ పరంగా నేను నాతో పాటు మా గౌరవ మాజీ శాసనసభ్యులందరూ కూడా పుట్ట మధు గారు కావచ్చు, విద్యాసాగర్ గారు కావచ్చు, అదే విధంగా కోరకంటి చందర్ గారు కావచ్చు, రసమయి బాలకిషన్ కానీ, అదే విధంగా గజ్జల నగేష్ కానీ, తర్వాత రవిశంకర్ గారు, తర్వాత మా నాయకులందరం కూడా మేము ఖచ్చితంగా అంబేద్కర్ విగ్రహం దగ్గరికి రావడం జరిగింది. నిజంగా వాళ్లకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే వాళ్ళు ఏమన్నా ప్రజలకు చేసింది ఉంటే మరి చెప్పి ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉండే. కానీ పెద్ద మొత్తంలో పోలీసులు పెట్టించి ఇలా పొద్దున 9 గంటల నుంచే అరెస్టు ప్రారంభం చేసింది. దిగిన వాళ్ళని దిగినట్టు అరెస్ట్ చేసి తీసుకుపోవడం జరుగుతాం. ఇప్పటికే 10 పోలీస్ స్టేషన్లలో మరి వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా అరెస్ట్ చేసి తీసుకుపోవడం జరిగింది. నేను డిమాండ్ చేస్తున్న ఏంటంటే, మీకు నీతి నిజాయితీ ఉంటే, నిజంగా మీరు చేసింది అభివృద్ధి అని చెప్పాలనేటువంటి ఉద్దేశం ఉంటే మీరు రావాల్సి ఉండే కదా. వస్తిరి ముఖం ఛాలెంజ్ చేస్తారు, దేవుళ్ళ పేరు పెట్టుకొని ఛాలెంజ్ చేస్తారు, ముఖం చాటేస్తారు. అంటే మీ ముఖ్యమంత్రి గారికి ఎక్కడికి పోతే అక్కడ దేవుళ్ళ మీద ప్రమాణం చేయడం, రకరకాల వాగ్దానాలు చేయడం,
అంటే ఈశ్వర్ గారు వాళ్ళు సవాల్ చేసింది, ఈశ్వర్ గారు వాళ్ళు సవాల్ చేసింది క్యాబినెట్లో ఏం పంచాయతీలు జరగలేదు అని హరీష్ రావుకు సవాల్ చేస్తే,
అది కూడా చెప్తున్నాం. నేను క్యాబినెట్ లో జరిగినటువంటి విషయం కూడా ఏంటంటే, క్యాబినెట్ లో ప్రజా సమస్యల పైన ఎప్పుడైనా సీరియస్ గా చర్చ జరుగుతుంటది. గంటల తరబడి ప్రజా సమస్యల పరిష్కారం కోసం మరి అనేక నిర్ణయాలు తీసుకోవడం జరగడం కోసమే క్యాబినెట్ సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రితో పాటు మంత్రులు గ్రూపులుగా ఏర్పడి కమిషన్ల కోసము, కాంట్రాక్ట్ల కోసము, లావాదేవీల కోసము మంత్రుల మధ్య అనేకమైనటువంటి గొడవలు పడి మరి వాళ్ళకు వాళ్ళే బయటపడి పత్రికలలో వార్తలు వస్తుంటే, టీవీ ఛానల్లో చూపిస్తుంటే, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల కుటుంబ సభ్యులే మరి వాళ్ళు మాట్లాడుతుంటే అవన్నీ కూడా ప్రపంచమంతా తెలంగాణ ప్రజలందరూ చూసిండ్రు. ఇవేం అబద్ధాలు కాదు. నిజంగా కూడా మీరు చర్చిస్తున్నటువంటి ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా మీ తగాదాలు తప్ప మరి ప్రజా సమస్యలు చర్చించలేదని ముమ్మాటికి వాస్తవం. అందుకే ఏమన్నారు, ఈ రోజు రాష్ట్రంలో ఏం పరిస్థితి ఉంది, దండుపాళ్యం లాంటి ఒక బ్యాచ్ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది. మరి కాబట్టి దానిలో ఏం అబద్ధం ఏముంది? స్వయంగా మీ ముఖ్యమంత్రి గారే కదా 50 లక్షలతోటి దొరికిన దొంగ కదా, ఇక ఆయన కింద పనిచేసి.
అది వేరే సబ్జెక్ట్ లేండి. ఈశ్వర్ గారు రైట్, మాట్లాడదాం, ఈ అన్ని అంశాలు చర్చిద్దాం. రైట్, thank you Eshwar గారు.